హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే ఆకారా ఫ్యాబ్రిక్స్లో ఉన్నాను. ఇక్కడ నుంచి మీ అందరికీ చాలా వీడియోస్ షేర్ చేశానండి. ఇంకా డైలీ శారీస్ అయితే చూపిస్తుంటాను. ఈరోజు ఫ్యాబ్రిక్స్ అనమాట. ఎందుకంటే దసరా స్పెషల్ కలెక్షన్ వచ్చేసింది, అది కూడా ఆఫర్లో ఇస్తున్నారు. ఇంకా ఎంటైర్ స్టోర్ అంతా కూడా ఎలాంటి ఫ్యాబ్రిక్ తీసుకున్నా ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తారు. అది కూడా మన Subscriber's స్పెషల్ అనమాట. ఎవరైతే మన ఫాలోవర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకోకుండా ఉన్నట్లయితే, ఇన్స్టా ఫాలో అవ్వకుండా ఉన్నట్లయితే వెంటనే చేసేసేయండి. ఈ డిస్కౌంట్ని చక్కగా పొందే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్స్ చాలా ఉంటాయండి. డిజైన్ ఆఫ్ fabric లెహెంగాస్కి కానీ కుర్తాస్కి కానీ అన్నింటికీ యూజ్ చేయొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ అయితే ఉంటాయి. అండ్ ఇవైతే ఇక్కడ మనకి మునియాలో వచ్చినటువంటి లెహెంగాకి చాలా బాగుంటాయి. పైతానీ బార్డర్లో ట్రెండింగ్ వెరైటీస్ అనమాట. ఇట్లాగా ఇలాంటి ఫ్యాబ్రిక్స్. ఇంకా అంటే మనకి ఎట్లా అంటే పెళ్ళిళ్ళకి కావాలి అన్నా కూడా, ఏదైనా డ్రెస్ డిజైన్ చేయించుకోవాలి అనుకున్నా కూడా ఇక్కడ నుంచి మీరు తీసేసుకుంటే ఆల్రెడీ హోల్సేల్ ప్రైజే ఇస్తూ ఉంటారు. ఇప్పుడైతే మనకి ఇంకా thirty percent discount Dasara special మన వాళ్ళ కోసం అనమాట. అసలు ఎలాంటి కలెక్షన్ వచ్చింది ఒకసారి చూస్తూ మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం పదండి. ఫస్ట్ వన్ చూద్దామండి. మంచి ఎల్లో కలర్, ఎలాంటి ఫ్యాబ్రిక్ అండి?
అందరికీ అందరికీ నమస్కారం అండి. లాస్ట్ వన్ ఇయర్కి వెళ్ళి COLOURS OF LIFE Subscribers మమ్మల్ని సపోర్ట్ చేశారు. ఈసారి ఓన్లీ COLOURS OF LIFE Subscribersకి thirty percent discount ఇస్తున్నాం దసరాకి, నవరాత్రి వాడికి, only for Colours of Life subscribers.
స్పెషల్గా మన వాళ్ళు. Okay,
ఇప్పుడు ఇది మనకు వచ్చేసి ఫెండీ సిల్క్ పైన వర్క్ వస్తుంది, కర్దానా వర్క్ వస్తుంది. మన సెల్లింగ్ రేట్ యాక్చువల్లీ ఇది ఫైవ్ ఫిఫ్టీ, కానీ మనకు డిస్కౌంట్ తర్వాత three eighty five three eighty five plus five percent G S T madam.
three eighty five. ఆహాహా, ఇది ఇప్పుడు డిస్కౌంట్ తర్వాతే చెప్పారు కదా,
డిస్కౌంట్ తర్వాత three eighty five
per metre.
per meter. దీంట్లో కలర్స్ కూడా చూడండి.
అయితే మనకి ఎప్పటిలాగే ఒక ఇన్ కేస్ సింగిల్ మీటర్ కావాలన్నా కొరియర్ చేస్తారు కదా.
Yes madam. ఇప్పుడు ఈ ఐటమ్ వచ్చేసి ఇది టిష్యూ అండి. ఇది టిష్యూ పైన మొత్తం ఇట్లా కర్దానా వర్క్ స్టైల్ వస్తుంది. ఇది ఇది కూడా మనకి సిక్స్ నైంటీ ఫైవ్ మీటర్.
చాలా బాగుంది,
మనకి డిస్కౌంట్ తర్వాత ఇది only four eighty five rupees meter
ఎంత బాగుందో చూసారా వర్క్ అంతా. Four eighty five rupees metre, five percent G S T అయితే ఉంటుందండి.
meter ఎగ్జా అవునండి.
కలర్స్ ఉన్నాయి ఇదే డిజైన్. ఇంకా ఎలాంటి అవుట్ఫిట్ అయినా డిజైన్ చేయించుకోవచ్చండి మన ఐడియాస్ని బట్టి. పిల్లలకి లెహెంగాస్కి బాగుంటుంది. ఇప్పుడైతే మంచిగా కుర్తాస్ కూడా డిజైన్ చేయించుకుంటున్నారు.
దీనికి మనం మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తాం, మ్యాచింగ్ దుపట్టాస్ కూడా ఇస్తాం మేడం.
ఓకే, దుపట్టాస్ అంటే గుర్తొచ్చింది, వాటిపైన కూడా మీరు డిస్కౌంట్ ఇస్తారా?
ఎస్, దుపట్టాస్ పైన కూడా మేము డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఓకే,
ఇప్పుడు నెక్స్ట్ మీకు వచ్చేసి ఇది కలంకారీ చూపెడతాం డిజైన్. కలంకారీ చాలా మంది ఇప్పుడు ఇదే ఫ్యాబ్రిక్ లేడీస్ ఇంకా జెంట్స్ ఇద్దరు యూజ్ చేస్తున్నారు.
మళ్ళీ ఇది కుర్తాలకి కట్ అవుతుంది, లెహంగాకి, మొత్తం ఫ్యామిలీ సెట్లకి బాగా సేల్ అవుతుంది ఇది.
ఓకే
మనకి ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత మనకు only two seventy five rupees meter, just two seventy five rupees meter.
just two seventy five rupees metre. ఇక్కడ ఆఫ్ అంతా కూడా చిన్న సీక్వెన్స్ బూటాస్ వచ్చాయి ఇట్లా. కింద వైపు కూడా చిన్నగా కట్ వర్క్.
సీక్వెన్స్ వస్తుంది దానికి. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ చూడండి.
లేడీస్కి జెంట్స్కి ఇద్దరికి బాగుంటాయి.
అవునండి, చేసుకోవచ్చు
మ్యాచింగ్ లాగా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉంటుందండి, రామ్ గోపాల్పేట్ పోలీస్ స్టేషన్ లేన్ అనమాట.
పక్కకే. ఇప్పుడు నెక్స్ట్ మీకు ఇది పైతాని మునియా బార్డర్ ఇప్పుడు బాగా నడుస్తుంది కాబట్టి పైతానీలో చూపెడతామండి. ఇవన్నీ పైతానీ బార్డర్ విత్ లేస్. ఇప్పుడు మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ, కానీ COLOURS OF LIFE Subscriber's కోసం only three hundred and fifteen rupees meter
Three hundred and fifteen rupees అండి, three one five only per meter.
meter.
ఎంత బాగుందో చూడండి. ఇంకా మనకి ఎన్ని మీటర్స్ కావాలన్నా ఇస్తారు.
మీకు వన్ మీటర్ కావాలన్నా ఇస్తాము. మళ్ళీ దాని తర్వాత అది వన్ మీటర్ తీసుకున్న జిఎస్టీ యాడ్ అవుతుంది, courier charges as it is extra.
Courier charges అయితే ఉంటాయి ఇట్లా.
మీరు షాప్కి రాకలే రాకలేకపోయినా కూడా మీకు ఇట్లా వీడియో కాల్ త్రూ సెలెక్ట్ చేసుకోవచ్చు. వీడియో కాల్ త్రూ మేము పంపించేస్తాం మీకు మేము. దీంట్లో కూడా అన్ని కలర్స్ ఆప్షన్ సెట్ ఉన్నాయండి మొత్తం ఇవి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దీంట్లో బనారస్లోనే టిష్యూ చేపిస్తున్నాం. ఇంకా బనారస్ కొందరు అడుగుతున్నారు చాలామంది, కానీ అది బార్డర్. కానీ మనం ఈసారి ఏం చేసినామంటే బనారస్లోనే మొత్తం సెల్ఫ్ బార్డర్ చేపించాం. ఇది సారీకైనా, ఇది మల్టీపర్పస్ ఫ్రాక్ అయినా మొత్తం నడుస్తుంది.
ఓకే, లైక్
ఇది మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ, కానీ మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి only four fifty five rupees meter,
ఇలా ఉంటుంది. Four fifty five అండి.
four fifty five meter. ఇది ప్యూర్ బనారస్ అండి.
ఇది
మీరు బట్ట మీరు చూసి చెప్పండి కస్టమర్స్కి, ప్యూర్ బనారస్ టిష్యూ పైన
టిష్యూ, అదే ప్యూర్ తెలుస్తోందండి. ఇది చీరలకి కూడా బాగుంటుంది, మంచి pure fabric.
చాలా బాగుంటుంది. Four fifty five rupees meter. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ చూపెడతారు మా పిల్లలు.
కలర్స్
ఇప్పుడు ఈ ఐటమ్ కూడా చూడండి. ఇప్పుడు ఇది కూడా ఫెండీ సిల్క్ పైన, అంటే సారీ టిష్యూ క్రష్ పైన వస్తుంది ఇది మనకి. ఇది కూడా లెహంగాస్కి మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అది. ఇది కూడా మన five fifty rupees meter. Give away సేల్లో మనకి ఇది టోటల్ ఇది మనకి three eighty five rupees meter పడుతుంది.
okay, three eighty five రూపీస్లో వచ్చేస్తే చూడండి.
Three eighty five rupees meter పడుతుంది. దీంట్లో కలర్స్ కూడా పిల్లలు చూపెడుతున్నారు. ఫోర్ కలర్స్ దీంట్లో total, sorry five colours total. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇప్పుడు టిష్యూ టిష్యూ ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే,
ఇది with this is with silver border. చాలామంది సార్ సిల్వర్ అడుగుతున్నారు కాబట్టి సిల్వర్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకి సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్, కానీ మనకి డిస్కౌంట్ తర్వాత only four fifty five rupees meter.
చాలా బాగుంది చూసారా, complete silver weaving, silver zari వీవింగ్తో ఇచ్చారు.
ఇది చూసారా ఎంత బాగుందో అసలు.
ఇప్పుడు ఇది కూడా టిష్యూ పైన వస్తుంది. ఇది మన రేట్ వచ్చేసి సిక్స్ నైంటీ ఫైవ్. మనకి డిస్కౌంట్ తర్వాత ఇది కూడా four eighty five rupees meter పడుతుంది.
ఓకే.
చూడండి ఎంత బాగుంది. ఇంకోటి ఇది కొత్త ఐటమ్ వచ్చింది. ఇది టిష్యూలా మొత్తం పీకాక్, ఇది హ్యాండ్ పెయింటెడ్ అండి. ఇది ఇది మీకు చూపెడుతున్నాం మేము, తీసుకొస్తున్నారు.
చాలా బాగుంది అసలు fabric.
ఇది మనకి selling price thousand ninety five, only for Colours of Life customers seven sixty five rupees meter.
Seven sixty five rupees per meter.
Five rupees meter.
And boutiques వాళ్ళు కూడా తీసేసుకోవచ్చు అండి.
Yes
హోల్సేల్లో బల్క్లో కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
మేడం, లాస్ట్ వన్ ఇయర్లో మాకు కలర్స్ ఆఫ్ లైఫ్ వల్ల చాలా business వచ్చింది కాబట్టి this is only for Colours of Life subscribers give away లెక్క మీరు యూటిలైజ్ చేయండి.
అది yeah
ఇప్పుడు దీంట్లో మీకు ఇంకొకటి బనారస్లో ఒకటి మీకు ఇది పైతానీ బార్డర్ చూపెడతాను నేను. ఇప్పుడు ఇంకొకటి ఇది పైతానీ అందరు అడుగుతున్నారు కాబట్టి ఇది పైతానీలో డిఫరెంట్ స్టైల్ అండి. ఇది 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 కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి three eighty five rupees meter.
three eighty five rupees per meter.
Three eighty five rupees meter.
చాలా బాగుంది.
మీరు ఇది సింగిల్ మీటర్ మన సింగిల్ పీస్ తీసుకున్నా కూడా, ఒక లంగా తీసుకున్నా కూడా మీకు అదే రేటు ఇస్తాం మేము. ఇట్లా కలర్ ఆప్షన్స్ చూడండి.
ఇవన్నీ కలర్స్ అండి ఇది.
<laughs> Last but not least Banaras item. Banaras ఇరవై ఏళ్ళకెళ్ళి నడుస్తుంది. ఇది బనారస్లో మనం కొత్త స్టైల్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది మనం మనమైతే ఫైవ్ ఫిఫ్టీ సెల్లింగ్ ప్రైస్, కానీ only for Colours of Life customers discount తర్వాత three eighty five rupees meter.
Okay,
మీరు ఒక తాను ఒక ఓపెన్ చూ ఓపెన్ చేసి చూపెడతాం.
three eighty five rupees meter.
పేస్టల్ షేడ్స్ అండి. పేస్టల్ షేడ్స్ మీకు అది ఇట్లా ఆ షైన్ కూడా అట్లానే ఉంటుంది. చాలా బెస్ట్ రేట్కి వస్తుంది ఇది.
ఓకే,
మీరు దసరా షాపింగ్కి మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఇక్కడికి వచ్చి అన్న మీరు తీసుకోవచ్చు మా దగ్గర. దీంట్లో కూడా మేము చూపెడతాం. దీంట్లో కూడా ఇది ఒకటి చిన్న బార్డర్ అండి. చాలామంది చిన్న బార్డర్ కావాలని అడుగుతున్నారు. సో వాళ్ళకి ఇట్లా చిన్న బార్డర్ కూడా మనం చేపించాం.
ఇట్లా డిజైన్స్ చాలా ఉంటాయండి. ఏది కావాలన్నా కూడా మీరు అంటే ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు తప్పకుండా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి.
ఎస్, మీకు ఇక్కడ నచ్చి బెంగళూరు అన్న ఎక్కడన్నా షిప్పింగ్ చేయాలన్నా కూడా షిప్పింగ్ చేపిస్తాం మేడం.
నెక్స్ట్ చూద్దామా? నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఇప్పుడు మీకు నెక్స్ట్ వచ్చేసి ఇది మన ఫెండీ సిల్క్ పైన మొత్తం స్టోన్ వర్క్ అండి. మీరు చూస్తే కూడా మొత్తం ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది ఇది. ఇది మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ, కానీ మన కలర్స్ ఆఫ్ లైఫ్ కస్టమర్స్ కోసం after discount three hundred and fifteen rupees only.
Three fifteen rupees అండి Sari.
Three one five.
ఇంకా ఇది
Sari sari multipurpose.
Multipurpose use చేయొచ్చు. చీరకైతే చాలా బాగుంటుంది.
దీంట్లో కలర్స్ కూడా చూడండి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి.
సో ఇట్లా ఏ కలర్ అయినా చూస్ చేసుకోవచ్చు మనం.
Thirty percent.
ఇప్పుడు మీకు ఇక్కడ ఉన్నాయి చూపెడతాం, మళ్ళీ అటు సైడ్ హెవీ కూడా ఉన్నాయి చూపెడతాం. ఇది వచ్చేసి మొత్తం ప్లేన్ ఐటమ్స్ అండి. మీరు ప్లేన్ ఐటమ్ దీంట్లో ఫెండీ సిల్క్ ఉంది, మాస్నెట్ ఉంది, టిష్యూ మన క్రష్ ఉంది. మీరు ఏ ఐటమ్ తీసుకున్నా కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ ఇవి one forty rupees metre.
One forty per metre.
ఏది తీసుకున్నా.
ఇవి కూడా లెహంగాలు అట్లా స్టిచ్ చేయించుకోవచ్చు, ఒక లేస్ అట్లాంటిది వేయించుకొని అన్ని డిజైన్ చేసుకోవచ్చండి.
లెహంగా, సారీస్
ఇటు చూస్తే ఇట్లా అనిపిస్తుంది కానీ మొత్తం అవుట్లుక్ వచ్చేటప్పటికి బాగుంటుంది చాలా.
ఈ మధ్యలో ట్రెండ్ అయిపోయిందండి, ప్లెయిన్ డ్రెస్ కుట్టించుకొని దానిపైన హెవీ ఫ్యాన్సీ కలంకారీ దుపట్టానా ఏదైనా టైప్ దుపట్టా వేసుకుంటున్నారు. ఈ మొత్తం ప్లేన్ ఐటమ్ మీరు ఏదైనా తీసుకోండి వన్ ఫిఫ్టీ రూపీస్. మన దగ్గర ప్లేన్ నెట్ కూడా ఉంటుంది. Plain net is only thirty five rupees metre.
ఆహా, plain net thirty five rupees.
Plain net thirty five rupees. పైన ఫ్లోర్లు ఉంటాయి. ఇప్పుడు ఈ ఐటమ్ కూడా చూడండి, ఇది కూడా కొత్త ఫ్యాబ్రిక్. ఇది ఇది మాస్ నెట్ అని చెప్పేసి చాలా షైనీ ఉంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్. ఇది మేము అమ్మేది కాస్ట్లీ, కానీ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ప్లేన్ ఐటమ్స్ మొత్తం ఇది one fifty rupees metre.
Okay.
మన దగ్గర కాటన్ రా సిల్క్ ఉంటుంది. రా సిల్క్ కూడా మన దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్. అది అది మనం అమ్మేది కూడా మగ్గం వర్క్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా చూపెడతాం. ఇప్పుడు ఈ ఐటమ్ కూడా చూడండి, ఇది కూడా కొత్త ఐటమ్. ఇది బ్లౌజెస్కి పోతాయి, సారీస్కి పోతాయి, మల్టీపర్పస్. కింద చిన్న బార్డర్ వస్తుందండి దీనికి చూడండి. ఇది మనకి త్రీ నైంటీ ఫైవ్ మన రేట్, కానీ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు only two seventy five rupees metre పడుతుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి.
ఇన్ని కలర్స్ ఉన్నాయి చూసారా? సెల్ఫ్లోనే వర్క్ ఇస్తూ మళ్ళీ సీక్వెన్స్ ఇచ్చారనమాట.
Two seventy five metre. ఇప్పుడు ఇది ఐటమ్ వచ్చేసి టిష్యూ అండి. టిష్యూ పైన మీరు ఒక్కసారి జూమ్ చేస్తే మీరు చూడండి ఎంత నీట్గా ఇట్లా వర్క్ ఉందో.
చాలా బాగుంది ఇది.
మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మీటర్. మన COLOURS OF LIFE customers కోసం only four hundred and fifty five rupees metre.
Four fifty five rupees metre.
Four fifty five rupees metre ఇవన్నీ. దీంట్లో కలర్స్ కూడా చూడండి.
కలర్స్ కూడా బాగున్నాయి. లావెండర్ కానీ అసలు బ్రిక్ రెడ్ కలర్.
ఈ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ అయితే మనకు శారీస్కి కట్ అవుతాయి, లాంగ్ ఫ్రాక్స్కి కట్ అవుతాయి, బ్లౌజ్కి కూడా కట్ అవుతుంది.
బ్లౌజ్కి కూడా బాగుంటుంది ఈవెన్ అట్లా కూడా వేసుకోవచ్చు.
ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. ఇదేమో మనకి బర్డ్స్ డిజైన్, ఇదేమో క్యాటపిల్లర్ డిజైన్. ఇది వచ్చేసి డయబుల్ అండి.
ఓకే
ఏదైనా లైట్ కలర్ మనము దీనికి సెట్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇప్పుడు దీంట్లో ఇంకొక ఐటమ్ చూపెడతాం, టిష్యూ. టిష్యూలో అయితే క్రష్. ఇప్పుడు ఈ మధ్యలో కొంచెం టిష్యూ బాగా ట్రెండ్ అయిపోయింది. టిష్యూ అమ్ముతున్నాం కాబట్టి ఈసారి కొంచెం డిఫరెంట్గా ఇది టిష్యూ క్రష్ చేయించాం చూడండి. విత్ మొత్తం ఇట్లా టూ సైడ్ బార్డర్ వస్తుంది మీకు. ఇది సారీకి, లాంగ్ ఫ్రాక్కి, ఈవెన్ ఓనీకి కూడా వాడుకోవచ్చు.
దుప్పటాకి కూడా బాగుంటుంది.
పైన ఇది మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్. మన COLOURS OF LIFE customers కోసం only three eighty five rupees metre.
Three eighty five rupees per metre.
Three eighty five rupees metre. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపెడతాం.
ఇవి కలర్స్ ఇంకా ఉన్నాయండి ఇందులో?
ఇట్లా టోటల్ ఫైవ్ కలర్స్ అండి. ఇది ఇంకొకటి డయబుల్ ఐటమ్. మీకు ఏదైనా స్పెసిఫిక్ కలర్ కావాలంటే ఆ కలర్ కూడా మేము డై చేపించిస్తాం మేము.
ఆహా. చేసిస్తారు. ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ మీకు నేను కొంచెం బ్లౌజ్ ఐటమ్ చూపెడతానండి. లెహంగావి ఒక త్రీ ఐటమ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది ప్యూర్ డోలా సిల్క్ పైన ఐటమ్ అండి. ప్యూర్ డోలా సిల్క్ విత్ కద్ది బార్డర్ అండ్ హాఫ్ వర్క్ వస్తుంది ఇది. ఇది మన selling price eleven ninety five, కానీ మన ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు only eight hundred and thirty five rupees meter పడుతుంది.
Eight thirty five rupees per meter.
Eight thirty five rupees meter. దీంట్లో ఇది డయబుల్ డయబుల్ది కూడా ఒక కొత్త వెరైటీ ఉంది. ఇప్పుడు ఇది జెంట్స్ కుర్తాలకి మల్టీపర్పస్ లెహంగా ఫ్యాబ్రిక్ మంచిగా యూజ్ చేయొచ్చండి. ఇది కూడా మన selling price seven fifty rupees meter. మనకు after discount only five hundred and twenty five rupees meter. Heavy Meena బూటీ వస్తుంది, డబుల్ కలర్, ఇవన్నీ వస్తుంటాయి. ఇప్పుడు నేను మీకు బ్లౌజ్ వెరైటీ చూపెడతామండి. ఈ మధ్యలో ఇట్లా పొజిషన్ వర్క్ the blouses వస్తున్నాయి కదా, బ్లౌజెస్ చూపెడతాం.
కూడా మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చండి, బాగున్నాయి.
ఇది మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫైవ్. మన కస్టమర్స్ కోసం only three hundred and thirty three hundred and thirty rupees meter.
Three thirty rupees per meter.
Three thirty rupees meter. మీరు సింగిల్ తీసుకున్న రేట్ వస్తుంది. తీసుకుంటే ఒక ట్వంటీ థర్టీ మీటర్ తీసుకుంటే మనం వర్కౌట్ చేద్దాం ఇంకా.
అంతే అండి. ఇది కూడా బాగుంది, టిష్యూ పైన వచ్చిందండి వర్క్.
ఇది కూడా మన సెల్లింగ్ ప్రైస్ ఫైవ్ ఫిఫ్టీ అండి. మనకు after discount only three eighty five rupees meter. దీంట్లో కూడా సెవెన్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ మనం శాంపిల్ కోసం అని సిక్స్ సిక్స్ మీటర్స్ కట్ చేసి పెట్టుకుంటాం. ఎందుకంటే మొత్తం థర్టీ ఫార్టీ మీటర్స్ లంప్ వస్తుంది కాబట్టి పైన పెట్టుకుంటాం. మీకు ట్వంటీ మీటర్స్ కావాలన్నా ఇమీడియట్గా దొరికిపోతుంది మన దగ్గర.
ఇవి ఇందాక మీరు చీరలాగా వస్తాయన్నారు కదా, వాటికి బ్లౌజెస్ కూడా సెట్ అవుతాయి.
హండ్రెడ్ పర్సెంట్ సెట్ చేసుకోవచ్చు.
క్రష్లో చూపించారు కదా.
అవును. ఇప్పుడు ఈ ఐటమ్ ఇంకోటి ఈ ఐటమ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇవి ఈ ఐటమ్ కూడా ఎక్కువ సేమ్ ఇది షినాన్ పైన. ఫస్ట్ ఏమో టిష్యూ పైన చూపెట్టాం కదా, ఇది షినాన్. ఇది కూడా మనకు డిస్కౌంట్ తర్వాత only three seventy five rupees meter ఇది. ఇది చూడండి, this is exclusive item, fancy item, Banarasi style ఇది. ఇది మనకి మా సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్, కానీ మీకు డిస్కౌంట్ తర్వాత ఇది only four hundred and fifteen rupees meter. Pure అండి ఇది. మీరు ఆ షైన్ ఆ ఫినిష్ చూడొచ్చు. దీంట్లో కలర్స్ కూడా మేము చూపెడతాము.
ఆరెంజ్ మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇలా నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇంకా
ఇప్పుడు ఇంకోటి ఇది కొత్త ఐటమ్ వస్తుందండి. ఇది మనకి స్పేస్ సిల్క్ పైన పెద్ద పన్న. ఇది మనకి సారీ సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
ఓకే,
మీకు టూ సైడ్ లేస్ వస్తుంది, బూటీ వస్తుంది. ఇది మన
ఇలా ఉంటుంది చూడండి. చీరలా కూడా బాగుంటుంది, దుపట్టాస్కైనా బాగుంటుంది.
చీరలాగా కూడా బాగుంటుంది. ఇది మన selling price three fifty only for మన కలర్స్ ఆఫ్ లైఫ్ కస్టమర్స్కి after discount two forty five rupees meter.
అంతే, చాలా తక్కువ, చాలా రీజనబుల్ అయింది.
Two forty five చాలా రీజనబుల్ రేట్ అండి,
కట్ వర్క్ వచ్చింది, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అసలు కలర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. మన చాయిస్ ఇంకెట్లా కావాలంటే ఏ విధంగా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు.
అట్లా మీరు తీసుకోవచ్చు.
ఇవి కలర్స్ దీంట్లో.
ఇప్పుడు దీంట్లోనే స్పేస్ సిల్క్ కానీ ఇంకొకటి ఈ ఐటమ్ చూడండి. ఇది కూడా మనకి చాలా రీజనబుల్ పడుతుంది. After after discount only two forty five rupees meter.
okay,
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ మనకి డిస్కౌంట్ తర్వాత two forty five rupees meter.
ఎంత అన్నారు ఇది కూడా? Okay, two forty five rupees metre. And దీనికి ఇట్లా ఏదైనా బ్లౌజ్ చూపించి ఇది కూడా అట్లా కూడా సెట్ అవుతుంది కదా, ఇది బ్లౌజ్ లా కూడా సెట్ అవుతుంది కావాలంటే.
ఇది కూడా పేర్ చేసుకో, ఎస్ సెట్ చేసుకోవచ్చు. అంటే దీనికి మనకి సారీ ఎట్లన్నా తక్కువ పడుతుంది అంటే కొంచెం బ్లౌజ్ మనము ఇప్పుడు మధ్యలో ట్రెండ్ అయిపోయింది, ఆ చీర వచ్చేదే వెయ్యి రూపాయలు, బ్లౌజ్ వెయ్యి రూపాయలు పెడుతున్నారు.
అవును, ఎక్కువ పెట్టచ్చు అట్లా బాగుండే.
కానీ ఆ వెయ్యి రూపాయల బ్లౌజ్ కూడా
ఇప్పుడు ఇది చీర అనుకోండి, ఇది బ్లౌజ్ లా కూడా బాగుంది కదా, అట్లా అంటున్నాను నేను కదా.
అట్లా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఫర్ ఎగ్జాంపుల్ మీరు గ్రీన్,
ఇన్ కేసు అట్లా ఉంది కదా అక్కడే, అట్లా కూడా వేసుకోవచ్చు.
అవును అట్లా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు గ్రీన్ ఉంది చూడండి, ఇది సారీ పేరప్ చేసుకోండి.
ఇది ఇట్లా
ఓవరాల్ ఇట్లా మీకు ఇట్లా కమ్యూనిటీలో ఒక పది మంది నవరాత్రులకు తొమ్మిది చీరలు కావాలన్నా చేస్తాం, లేకపోతే ఒక ఇరవై మంది ఫ్రెండ్స్ ఉన్నా కూడా మేము అందరికీ సారీ కూడా సెట్ చేసి ఇస్తాం.
చెయ్యొచ్చు.
ఇది చూడండి, ఇది కూడా జిమ్మిచూ పైన వర్క్.
ఓకే,
మన ప్రైస్ త్రీ నైంటీ ఫైవ్, కానీ డిస్కౌంట్ తర్వాత two seventy five rupees meter పడుతుంది.
త్రీ సెవెంటీ ఫైవ్ రూపీసా?
త్రీ నైంటీ ఫైవ్ మన మన నా రేట్ అండి, కానీ after discount two seventy five, two seventy five rupees meter all over అండి ఇది.
Three ninety five, two seventy five. ఇవి ఇంకా ఆల్ ఓవర్ ఇచ్చారు, ఇంకా వర్క్ సూపర్ ఉంది.
ఇప్పుడు దాంట్లోనే ఇది ఇంకొక క్వాలిటీ. ఇది ఇది కొంచెం ఇది మొత్తం ఇట్లా థ్రెడ్ వర్క్ ఇంకా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మన సెల్లింగ్ ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ అంటే ఓన్లీ మనకి గివ్ అవే సేల్ కాబట్టి only for Colours of Life customers, వేరే వాళ్ళకి కాదు, ఓన్లీ గివ్ అవే. ఎందుకంటే గ్రాటిట్యూడ్ తోటి మీకు కూడా మీ కస్టమర్స్కి కూడా ఏమైనా చేయాలి కలర్స్ ఆఫ్ లైఫ్ అని చెప్పేసి ఫెస్టివల్ కోసమే.
యా, అది కూడా కరెక్ట్గా ఫెస్టివల్ కోసం అందరికీ యూజ్ అవుతుంది అని చెప్పి.
ఎందుకంటే ఫెస్టివల్ వేస్తేనే గుర్తు పెట్టుకుంటారు కదా మేడం, ముట్టప్పుడు ఓరాని ఇస్తారు, ఫెస్టివల్ ఎప్పుడు వేసుకున్నప్పుడు అయ్యో
అవును అవును, అంటే ఫెస్టివల్ ఇప్పుడు కామన్గా డిస్కౌంట్స్ ఉండవు, కానీ ఇప్పుడు ఫ్యాబ్రిక్స్ పైన అది కూడా జనరల్గా చీరల పైన ఇస్తారేమో కానీ.
అవును ఎగ్జాక్ట్లీ. కానీ ఈసారి మాకు మా మా పిల్లలు కూడా అన్నారు కర్ణా అయితే కుచ్ అలగ్ కరో, కలర్స్ ఆఫ్ లైఫ్ కస్టమర్స్ ఇక్కడ మమ్మల్ని కూడా గుర్తు పెట్టుకొని మాకు కూడా ఆశీర్వాదం ఉంటుంది నవరాత్రులలో.
డెఫినెట్గా అండి, అందరి సపోర్ట్ ఉంటుంది మీకు. ఇప్పుడు ఇవెంత అన్నారు?
ఇది మనకి త్రీ ఫిఫ్టీ మన ప్రైస్, కానీ ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ ఇది two forty five rupees meter.
చూసారండి, మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ఆఫర్ అయితే రాదు. Two forty five rupees per metre. ఈ వర్క్ ఎంత బాగుందో చూడండి. ఇది కూడా కొంచెం మీరు చీరలాగా డిజైన్ చేసుకోవాలన్నా సెట్ అయిపోతుంది అన్నీ.
చేసుకోవచ్చు, చీర, లాంగ్ ఫ్రాక్, మల్టీపర్పస్. మీరు షాప్ కన్నా వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదు మీరు వీడియో కాల్లో చూడాలంటే కూడా వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకుంటే మేము డిటీడీసీ కొరియర్ చేసేస్తాం మేము. ఇప్పుడు ఈ ఐటమ్ కూడా చూడండి, ఇది కూడా కొత్తది చూడండి. ఇది ఫ్రాక్స్కి ఈ మధ్యలో వెడ్డింగ్ ఫ్రాక్స్ వస్తున్నాయి, క్రిస్టియన్ వెడ్డింగ్ ఫ్రాక్స్, మన అట్లా ఫోటో షూట్స్ కూడా.
ఆహా.
ఇది చాలా రీజనబుల్ రేట్ పడుతుంది ఇది.
అవును, ఫోటోషూట్స్కైనా ఇట్లయినా కూడా.
ఇది మనకి three fifty rupees meter.
Okay,
మనకి డిస్కౌంట్ తర్వాత only two forty five rupees meter.
ఎంత రీజనబుల్ ప్రైస్ చూడండి, నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు.
ఒక చిన్న రిక్వెస్ట్ కస్టమర్స్కి, మీరు స్టోర్లో విజిట్ చేస్తే ఆడ కొందరు మా కస్టమర్స్ కూడా ఉంటారు. మీరు వాళ్ళ ముందు థర్టీ పర్సెంట్ అంటే వాళ్ళకు కూడా ఇవ్వాల్సి వస్తుంది. ప్లీజ్ ఏమనకండి.
కాకపోతే మన మన Subscriber's వస్తే ఇస్తారు కదా.
మన Subscriber's ఇస్తాము. మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి ఎవరో వేరే వాళ్ళు వచ్చినప్పుడు కూడా అరే ఇక్కడ థర్టీ పర్సెంట్ ఉంది కదా అని మీరు గట్టిగా చెప్తే, గట్టిగా అంటే మాకు కూడా ప్రాబ్లం అవుతుంది.
అవునవును, కొంచెం గట్టిగా అనకండి, వీళ్ళకి మాత్రమే చెప్పండి. ఓకే
ఎందుకంటే మీరు లాస్ట్ వన్ ఇయర్లో నాకు చాలా కలర్స్ ఆఫ్ లైఫ్ వీడియో వల్ల నాకు చాలా బెనిఫిట్ అయింది,
ఓకే, సో అదనమాట.
క్లయింటెల్ పెరిగింది. ఇది కూడా చూడండి, ఇది ఆర్గాన్జా ఫాయిల్ ప్రింట్. ఇది నా selling price two twenty five, కానీ మీకు డిస్కౌంట్ తర్వాత only one fifty five rupees meter meter
One fifty five rupees per meter. ఇది ఎంత? వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు ఇప్పుడు.
one fifty five rupees meter అండి ఇది.
okay okay, కలర్స్ చాలా ఉన్నాయి ఇందులో, చూసారా ఎట్లా?
ఇప్పుడు మనకి ఈ ఐటమ్ వచ్చేసి ఇది ప్యూర్ మనకి న్యాచురల్ క్రేప్ పైన అండి. బిగ్ ఫ్లవర్స్, ఫ్రాక్స్, సారీస్కి మల్టీపర్పస్. ఇది thousand ninety five rupees meter.
ఆ work.
After discount మనకు only seven sixty five rupees meter పడుతుంది. ఇది సారీస్కి బాగుంటుంది, ఫ్రాక్స్కి బాగుంటుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు దాండియా డ్రెస్సెస్కి కూడా ఫ్రాక్స్ ఇప్పుడు చాలామంది ఇట్లా బిగ్ ఫ్లవర్స్ అడుగుతున్నారు కదా, అటువంటి వాళ్ళకి కూడా బాగా సెట్ అవుతుంది.
ఓకే, సో క్లాత్ అయితే ఏమన్నా ఉందా అసలు?
ఫాలింగ్ క్లాత్ అండి,
చాలా బాగుంది క్లాత్. ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత ఓకే.
సెవెన్ సిక్స్టీ ఫైవ్. ఇప్పుడు దీంట్లో మీకు బ్లౌజ్లో మీకు వెరైటీస్ చూపెడతాము. ఇప్పుడు ఇది కూడా మల్టీపర్పస్ బ్లౌజ్ లెహంగాస్కి. మధ్యలో ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తే ట్రెండ్ అవుతుంది, మొత్తం టాప్ టు బాటమ్ మధ్యలో బార్డర్స్ వేసుకుంటలేరు, మొత్తం ఇట్లానే వేసుకుంటున్నారు. మొత్తం పెద్ద పన్నా ఇది,
ఫుల్ వర్క్ ఉంది అసలు, మొత్తం ఫ్లవర్స్ అంతా.
ఫుల్ వర్క్ ఇది చూడండి, హెవీగా బాగుంటుంది. ఇది మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఓన్లీ మనకి ఇది six eighty two rupees six eighty rupees meter six eighty rupees meter.
Six eighty rupees.
చాలా రీజనబుల్ రేట్ అండి ఇది.
హెవీ వర్క్ వచ్చింది కదా. ఇంకా కలర్స్ ఉంటాయా?
చూడండి ఇట్లా కలర్స్ కూడా చూడండి. ఇది కూడా మనకి six eighty five rupees meter
So స్టోర్లో ఇంక ఇప్పుడు ఏ తీసుకున్నా మనకి డిస్కౌంట్, అది మన ఫాలోవర్స్కి.
మనకి డిస్కౌంట్ ఫాలోవర్స్కి. ఇది కూడా చూడండి, ఇది కూడా హెవీగా ఉంది. ఇది కొంచెం కాస్ట్లీ పడుతుంది మనకి. ఇది మన రేట్ వచ్చేసి ఇది థౌజండ్ నైంటీ ఫైవ్, మనకి డిస్కౌంట్ తర్వాత only seven sixty five rupees meter
Seven sixty five rupees per meter.
seven sixty five rupees meter పడుతుంది. చూడండి
చూసారా ఎంత బాగుందో అసలు కలర్ కూడా.
ఇవి కూడా మనకి చాలా రీజనబుల్ రేట్స్కి వస్తాయండి. మనకి డిస్కౌంట్ తర్వాత only six thirty five rupees meter పడుతుంది.
Six thirty five rupees per meter.
Six thirty five rupees meter. ఇది ఇంకొకటి ఫ్యాబ్రిక్, న్యాచురల్ క్రేప్ పైన మొత్తం ఇట్లా మీకు వర్క్ వస్తుంది. ఒకసారి ఇట్లా జూమ్ చేసి చూడండి. ఇది ఇది కూడా మనకు after discount only six seventy five rupees meter.
Six seventy five rupees అండి.
Six seventy five rupees meter పడుతుంది.
సో స్టోర్కి వస్తే మనం డిజైన్ అనేది చూస్తాము, ఫీల్ అవుతాము ఫ్యాబ్రిక్ గురించి. ఎంత బాగున్నాయో అసలు డిజైన్స్ మాత్రం, ఆ వర్క్ కూడా
స్టోర్కి రాలేకనో వాట్సాప్ కాల్ కూడా చేసుకోవచ్చు అండి,
చేయొచ్చు. వీడియో కాల్ త్రూ కూడా మీరు పర్చేస్ చేయొచ్చు.
చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఇది కూడా మనకి డిస్కౌంట్ తర్వాత only four hundred and twenty rupees meter,
Four twenty.
four twenty rupees meter.
ఇలా చూస్తున్నారు కదా, కలర్స్ అయితే ఇంకా చాలా చాలా ఉన్నాయి.
ఇప్పుడు ఇంకొకటి ఈ ఐటమ్ కూడా చూడండి. ఇది కూడా మనకి చాలా ఇప్పుడు మీకు ఏదైతే లెహంగాస్కి చూపెట్టినాం కదా ఫ్రాక్స్, ఇది కూడా మొత్తం ఇట్లా లాంగ్ ఫ్రాక్ టైప్ ఇట్లా కుట్టిస్తే చాలా బాగా వస్తుంది ఇది. ఇది మనకి నమ్మే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది only six eighty rupees meter వస్తుంది.
Six eighty rupees per meter.
చాలా Challenging, చాలా బెస్ట్ ప్రైస్ అండి సిక్స్ ఎయిటీ. మీకు దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా మేము చూపెడతాము. ఒక ఫైవ్ సిక్స్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఇవి. సిక్స్ ఎయిటీ ప్లస్ జిఎస్టీ పడుతుందండి మనకి ఇది,
Five percent G S T.
Five percent GST. మీరు దీనిపైన ఇది ఫ్రాక్స్ ఇట్లా కుట్టిస్తే చాలా హెవీగా చాలా బాగా వస్తుంది ఇది.
So ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం.
ఐటమ్ చూడండి, ఇది మనకి బ్లౌజ్ ఇంకా లెహంగాకి ఐటమ్ అండి ఇది. ఇది కూడా మనకి క్రష్ పైన వస్తుంది, ఇది హెవీగా ఉంటుంది. ఇది కూడా మనకి డిస్కౌంట్ తర్వాత only two forty five rupees meter
Two forty five rupees per meter.
meter.
Colours అయితే చాలా బాగున్నాయి చూడండి. పెద్ద పన్నానే కదండి ఇది కూడా మనకి.
అన్ని సారీ పన్నా అండి ఇవన్నీ.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇప్పుడు నెక్స్ట్ ఇది టిష్యూ, ఇది మొత్తం సారీ పన్నా వస్తుంది అండి ఇది.
ఓకే,
ఇది ఫార్టీ ఫైవ్ ఇంచెస్ పన్నా వస్తుంది మనకి. ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మీటర్, మనకి డిస్కౌంట్ తర్వాత only three hundred and fifteen rupees meter పడుతుంది ఇది, Three one five.
three one five.
దీంట్లో కూడా మీకు మేము కలర్స్ చూపెడతాము. ఇది కూడా శారీస్కి బాగా పోతాయి. దీంట్లో మన లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి.
Three fifteen rupees per meter అండి.
Meter after discount
Five percent G S T.
five percent G S T పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది కలంకారీ fabric మేడం. ఇది ఇది కూడా మల్టీపర్పస్ fabric. ఇది నేను అమ్మేది two ninety five rupees meter, కానీ మీకు డిస్కౌంట్ తర్వాత only two hundred and two naught five rupees meter,
Okay, two zero five అండి, రెండు వందల ఐదు రూపాయలు.
two zero five rupees meter. ఇది కూడా మల్టీపర్పస్ కుర్తాకి, లెహంగాస్కి. ఇది లిమిటెడ్ టైం ఆఫరే మేడం. ఇది ఓన్లీ లిమిటెడ్ టైం ఆఫర్ ఇది.
క్లాత్ ఎంత బాగుందండి, చాలా. కలర్స్ చూడండి ఎంత మంచి కలర్స్, కొన్ని లైట్ కలర్స్, కొన్ని డార్క్ కలర్స్ అట్లా.
ఇప్పుడు నెక్స్ట్ మీకు వచ్చేసి చూపెట్టి టిష్యూ ఐటమ్ చూపెడుతున్నాము. ఇది కూడా ఇప్పుడు కొత్త ట్రెండింగ్ ఐటమ్ అండి.
ఓకే,
ఇది మీకు బ్లౌజెస్కి, కుర్తాలకి మల్టీపర్పస్. ఇది మనకి మనకి డిస్కౌంట్ తర్వాత మనకు only two forty five rupees పడుతుంది meter.
two forty two forty five rupees.
Five rupees meter పడుతుంది, Metre పడుతుంది.
Cloth బాగుంది చాలా. ఇది ఇది కూడా మల్టీపర్పస్ డిజైన్ చేసుకోవచ్చు,
మల్టీపర్పస్ డిజైన్స్ అండి ఇవన్నీ.
దాని స్పెషల్ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు.
అవును,
అంటే మగవాళ్ళకి కూడా కుర్తాస్ అట్లా డిజైన్ చేసుకోవడానికి బాగుంటాయి.
ఎగ్జాక్ట్లీ అండి.
ఇది ప్రతి ఒక్కటి ఒక్కొక్క డిజైన్లో వచ్చింది క్లాత్.
యా, మన షాప్లో ఇంకా ఐటమ్స్ కూడా ఉంటాయి మేడం, కానీ అన్నీ మనం చూపెట్టలేము కాబట్టి కొన్ని కొన్ని ఐటమ్స్ మీకు చూపెడుతున్నాము. ఇంకోటి మనకి ఇప్పుడు హోల్సేల్లో ఇప్పుడు బొట్టిక్ ఎవరన్నా స్టార్ట్ చేస్తున్నా, హోల్సేల్ ఎవరన్నా షాప్ సెటప్ చేయాలన్నా కూడా మన దగ్గరికి రావచ్చు. మనది ఇది త్రీ స్టోరేజ్, దాని లోపల పైన మనకి ప్లేన్ ఐటమ్స్ ఉంటాయి, కాటన్ ఐటమ్స్ ఉంటాయి, అన్ని ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ అయి ఉంటాయి. ఇది ఓన్లీ మీకు చూపెట్టింది ఓన్లీ ఒక ఫ్లోర్ ఐటమ్.
ఓకే,
ఇది పైన floor item cottons, raw silk అన్ని ఆ టైప్స్ కూడా మన దగ్గర ఉంటాయి.
అన్నీ ఉంటాయండి ఇంకా.
మీరు కుదిరితే ఇప్పుడు బొట్టిగానే షాప్ ఓపెన్ చేసినట్టు ఒకసారి మా దగ్గరికి మీరు ఒకసారి కనెక్ట్ కాండి, వాట్సాప్లో చూడండి, లేకపోతే మా షాప్కి వచ్చి కూడా మీరు తీసుకోవచ్చు.
షాప్స్ కోసం రావచ్చు.
ఇంకా మన దగ్గర కూడా ఎట్లా అంటే వేరే లేక ఇదే మినిమం తీసుకోవాలి సిక్స్ మీటర్స్ అట్లా ఏం లేదు. మేము we are ready to support the wholesalers. మీకు మూడు మూడు మీటర్లు తీసుకోండి, డిజైన్స్ ఎక్కువ తీసుకోండి, అయిపోతే ఫోన్ చేయండి, కొరియర్ అన్నా చేస్తాము, లేకపోతే మీకు ట్రాన్స్పోర్ట్లోనే వేసేస్తాం మేము.
ఓకే, సో చూసారు కదా, ఇలా అన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మన ఫాలోవర్స్కి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారు ఇంత మంచి ఫ్యాబ్రిక్స్ పైన. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.